రోహిత్ ఎంపిక చేసుకున్న పాట Bommarillu సినిమా నుంచి Apudo Ipudo. రచన anantha sriram, సంగీతం దేవిశ్రీ ప్రసాద్, గానం సిద్ధార్థ్. ఆయన పాడారా ఈ పాట?
అవును సార్.
ఓకే, శుభం.
Thank you. పని ని ససా గమ పనిని
పనిని పనిని పనిని
గరి గమ గారి సరి గరి సని సా
గ గరి గ మ మ గ మ ప ప మ పని సా.
నిస గారి స నిస రీ నిప నిస గారి స పామ పామ గారి స. Apudo Ipudo ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి. కలవో అలవో వలవో నా ఊహల హాసిని, మదిలో కలలా మెదిలే నా కలల సుహాసిని. ఎవరేమనుకున్నా నా మనసందే నువ్వే నేనని. Apudo Ipudo ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి. తీపి కన్నా ఇంకా తీయదైనా పేరే ఏది అంటే వెంటనే నీ పేరని అంటానే. హాయ్ కన్నా ఎంతో హాయిదైనా చోటే ఏమిటంటే నువ్వు వెళ్ళే దారని అంటానే. నీలాల ఆకాశం ఆ నీలం ఏదంటే నీ వాలు కళ్ళల్లో ఉందని అంటానే. Apudo Ipudo ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి. పని నిససా పని నిససా పని నిససా గారి సనిప గమ పనిని గమ పనిని గమ పనిని సాని దపమ గరి గమ గారి సరి గరి సని సా.
అప్పుడే అయిపోయిందా అనిపించింది.
Thank you.
పని నిసస సా అన్నది నోట్ కరెక్ట్. మీ పని నిసస అని వినిపింది, పని నిసస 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 అన్నట్టుగా ఉంది. సా ఓపెన్ లేదు. నా వీక్నెస్ చెప్పమంటారా? నా పాటలన్నీ ఇప్పుడు పెట్టుకొని వినండి. సా వచ్చినప్పుడు సిబిలెన్స్ ఎక్కువ ఉంటుంది, సాతో పాటు స్ అని ఒక నాయిస్ ఎక్కువగా ఉంటుంది. అది నా weakness, I can't help it. నీ స ఎక్కువ వినిపిస్తుంది సా అంటున్నప్పుడు. ఇది ఇలా వినిపించాలని ఎక్కువ స్ట్రెస్ చేయడం మూలాన్ని ఏమో తెలియదు. మీది ఈజీ కరెక్ట్ చేసుకోగలరు. నేను కరెక్ట్ చేసుకోగలను అనుకున్నాను, కుదరలేదు నా వల్ల, ఇక వదిలేసాను. ఇంకేం కరెక్ట్ చేసుకుందాం మనం, జనం అలవాటు పడిపోయారు సా అంటే ఇదేనేమోనని. సో మీరు కరెక్ట్ చేసుకోగలరు. అదర్వైజ్ ఇందులో నాకు ఒక తను రాసింది, ఇది కరెక్ట్, సాహిత్యం కరెక్ట్, anantha sriram రాసింది. తీపి కన్నా ఇంకా తీయనైనా తేనె ఏది అంటే వెంటనే నీ పేరుని అంటానే బాగుంది. హాయి కన్నా ఎంతో హాయిదైనా అని ఉంది. హాయిదైనా అని ఉందా?
అవును సార్.
హాయిదైనా అనకూడదు. హాయి కంటే ఎంతో హాయి అయినా అని ఉండాలి.
Okay,
హాయి అయినా, హాయి కంటే ఎక్కువ హాయి అయినా, హాయిదైనా అని, హాయిది అయినా అనేది రాకూడదు. ఎందుకు వచ్చిందో మరి తెలియదు. అది నీకు సంబంధించింది కాదు. చాలా ధైర్యంగా పాడేస్తున్నావు అసలు. ఏ this is the way అని. It's clean singing, it's wonderful singing.
thank you, thank you,
అసలు వేరే ఏ విధమైనటువంటి ఇది లేదు.
thank you very much.
తను ఆల్రెడీ నేను కంపోజ్ చేసిన సినిమాలో పాడాడు.
అవునా?
అవును సార్.
ఏ సినిమా అది?
లక్ష్మీ కళ్యాణం అనే మూవీలో సార్.
ఎప్పుడు జరిగింది రికార్డింగు? నువ్వు అంటే ఫిమేల్ వాయిస్కి పాడించారు అప్పుడు?
2007లో జరిగింది సార్.
బాయ్, చిన్నప్పుడు హీరో చిన్నప్పుడు.
బాయ్, చిన్న కుర్రాడికి, చిన్న.
అవును sir.
చిన్ని చిన్ని చింతకాయ చిన్న పోతే చూడలేని చిట్టి కళ్ళు ఏడు పంటే అస్సలాగలేనులే.
సో ప్రొఫెషనల్స్ కూడా మా కార్యక్రమంలో పాల్గొంటున్నారంటే మాకే గర్వంగా ఉంది. God bless you.
Thank you very much. Thank you, thank you.
Okay okay okay.